మనం రోజు తయారు చేసుకునే టిఫిన్లో కల్లా అతి తొందరగా తయారయ్యే టిఫిన్ ఏదైనా ఉంది అంటే అది ఉప్మా. ఉప్మాని మనము ఇంకాస్త టేస్టీగా హెల్తీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. నేను మీకు ఇక్కడ రాగి పిండితో జీడిపప్పు ఉప్మా చేసి చూపించబోతున్నా అండి. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా మనం వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు ఏకే సరిత కుక్స్. ఇప్పుడు దీన్ని తయారు చేసుకోవడానికి ముందుగా కడాయి పొయ్యి మీద పెట్టి కడాయిలో కొంచెమంతా నెయ్యి వేసి కరగనివ్వాలి. నెయ్యి పూర్తిగా కరిగిన తర్వాత నెయ్యిలోకి ఒక హాఫ్ కప్పు వరకు రాగిపిండి తీసుకోండి. రాగిపిండి వేసి బాగా కలుపుతూ మంచి స్మెల్ వచ్చేంత వరకు వేపాలి. చూడండి, గ్యాస్ ఎక్కువగా పెడితే పిండి మాడుతుంది, అందుకని మంట తక్కువగా పెట్టి బాగా కలుపుతూ వేపుకోవాలి. పిండి చక్కగా వేగేటప్పటికి కాస్త కలర్ చేంజ్ అవుతుందండి, అంతవరకు వేపాలి. పిండి ఇలాగా వేగిన తర్వాత మనం పిండి తీసుకున్న అదే కప్పుతోని ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకోవాలి. ఉప్మా రవ్వ వేసి ఉప్మా రవ్వ పిండి బాగా కలిసేంత వరకు ఒక రెండు మూడు నిమిషాల వరకు బాగా కలుపుతూ లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మీకు అవసరం అనిపిస్తే ఇంకాస్త నెయ్యి వేసి వేపుకోండి, సరిపోతుంది అనుకుంటే వదిలేయండి. చూడండి, పిండి రవ్వ ఇలా కలిసేంత వరకు చక్కగా వేపి పక్కన పెట్టుకోండి. తర్వాత వేరొక కడాయిలోకి నూనె వేసుకోవాలండి. మీకు నచ్చితే నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఇక్కడ నేను కొంచెమన్ని ఆయంటాలు తీసుకుంటున్నా అండి. ఆయంటాలని చిలక ముక్కులు అని అంటారంట, నాకు ఈ మధ్య తెలిసింది. మీ ఊర్లో వీటిని ఏమంటారో కామెంట్ చేయండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ చొప్పున ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. తర్వాత కొంచెమన్ని పొట్టు తీసిన ఎల్లిపాయలు చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక ఇంచు వరకు అల్లం ముక్కని చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసి వేసుకున్నా అండి. ఇక్కడ వీడియో మిస్ అయిందన్నమాట, అందుకోసమని ఖచ్చితంగా అల్లం ముక్కలు ఇంకా వేసుకోండి, ఉప్మా చాలా బాగుంటుంది. తర్వాత ఇక్కడ నేను ఒక రెండు టీ స్పూన్ల వరకు పొట్టు మినపప్పు తీసుకున్నా అండి. మీరు కావాలంటే గుండ్ల మినపప్పు అయినా వేసుకోవచ్చు. అలాగే ఒక్క రెండు టీ స్పూన్ల శనగపప్పు వేసుకోవాలి. శనగపప్పు మినపప్పు క్రిస్పీగా అయ్యి మనం వేసిన అల్లము ఎల్లిపాయ ముక్కలు పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. మిరపకాయ ముక్కల పైన మచ్చలు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత కొంచెం అంతా కళ్యామాకు వేసుకోండి. కళ్యామాకు వేస్తేనే ఉప్మా మంచి స్మెల్ వస్తుందండి. అందుకోసమని ఒక క్యారెట్ని తీసుకొని దొడ్డు రంధ్రాలు ఉన్న సైడు తురిమి వేసుకోండి. క్యారెట్ ముక్కలుగా వేసే కంటే ఇలా తురిమి వేసుకుంటే బాగుంటుంది. అలాగే ఒకటి బాగా పండిన టమాటా, ఒక చిన్న సైజు ఉల్లిగడ్డని ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఒకసారి బాగా కలిపి పైనుండి మూత పెట్టి టమాటా ముక్కలు మెత్తగా అయ్యేంత వరకు ఒక నిమిషం పాటు ఉడికిస్తే సరిపోతుంది. ఒక్క నిమిషం తర్వాత పైనుండి మూత తీసి ఒకసారి బాగా కలిపినాక మనం రవ్వ పిండి ఎంతైతే తీసుకున్నామో దానికి డబల్గా నీళ్లు వేసుకోవాలండి. సపోజ్ ఒక కప్పు రవ్వ తీసుకుంటే రెండు కప్పుల నీళ్లు వేసుకుంటే సరిపోతుంది. నీళ్లు వేసి నీళ్లలోకి మీరు తినేదాన్ని బట్టి ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు పైనుండి మూత పెట్టి నీళ్ళని ఇలా చక్కగా మరగనివ్వాలి. చూడండి, నీళ్లు చక్కగా మరుగుతూ ఉన్నాయి కదా. ఇలాగ నీళ్లు మరుగుతూ ఉన్నప్పుడు ఇప్పుడు గ్యాసు సిమ్లో పెట్టుకోవాలి. గ్యాసు సిమ్లో పెట్టిన తర్వాత మనం ముందుగా వేపి పెట్టిన పిండి రవ్వ కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. గ్యాసు సిమ్లో పెట్టకుండా మనం రవ్వ వేసుకున్నామంటే ఖచ్చితంగా ముద్దలు కడుతుందండి. అందుకోసమని గ్యాసు సిమ్లో పెట్టి చక్కగా ఇలా కలిసేంత వరకు బాగా కలిపి తీసుకోండి. తర్వాత పైనుండి మూత పెట్టి గ్యాసు సిమ్లోనే ఉంచి చక్కగా ఉడకనివ్వండి. ఇప్పుడు కొంచెమని జీడిపప్పులు మంచి కలర్ వచ్చేంత వరకు వేపి తీసుకుందాము. మనం ముందుగానే జీడిపప్పులని తాలింపులో వేపుకోవచ్చండి, కానీ నీళ్లు వేసి ఉడికిస్తాం కదా, జీడిపప్పులు మెత్తగా అవుతాయి. అందుకోసమని సపరేట్గా వేపి పక్కన పెట్టుకుంటే జీడిపప్పులు క్రిస్పీగా ఉంటాయి. చూడండి, ఉప్మా చక్కగా ఉడికింది కదా. ఒకసారి మొత్తం అంతా చక్కగా కలిపి తీసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి మనం వేపి పెట్టిన జీడిపప్పులతో పాటు కొంచెం అంతా సన్నగా కట్ చేసిన కొత్తిమీర ఇంకా వేసుకోవాలి. కొత్తిమీర వేసి ఇంకా ప్లేట్లోకి తీసుకుంటే సరిపోతుంది. చాలా బాగుంటుందండి. మనం రాగిపిండి వేసుకున్నాం కదా, హెల్దీగా కూడా ఉంటుంది. ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. మీరు ఒక్కసారి తయారు చేసుకున్నారంటే ఖచ్చితంగా మరొక్కసారి తయారు చేసుకుంటారండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు ఏకే సరితా కుక్స్. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని ప్రెస్ చేయండి.